తరువాత సమస్త దూషణ మాటలను, దూషణ మాటలు. ఒక వ్యక్తి ఉంటాడు, వాడి నోట మాట వచ్చిందంటే మాటకు ముందు ఒక బూతు, మాట తర్వాత ఒక బూతు యాడ్ చేస్తాడు. ఈ దూషణ మాటలు అంటే ఈ మాటలు కూడా మనకి పనికి రావు అని దేవుడు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తాడు. మరి ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? క్రొత్తగా జన్మించిన శిశువు ఉంటాడే, అప్పటికప్పుడు పుట్టిన పసిబిడ్డ ఉంటాడే, అతన్ని పోలి ఉండాలంట మనం. ఆ బిడ్డకి ఏమన్నా తెలుసా? నువ్వు 1,00,000 రూపాయలు చీర కట్టుకొని వచ్చినా కూడా వాడు నీ మీద టాయిలెట్ పోస్తాడు అంతే, ఇంకా ఏమనుకోడు వాడు. ఇక నువ్వు ఎన్ని ఖరీదైన ధరించుకొని వచ్చినా ఏమి మాట్లాడాడు, వాడికి అసలు ఏం పట్టదు. అలాగుండాలంట మనం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు ఉండాలి? ఆయన దయాళుడంట, ప్రేమామయుడంట, కరుణామయుడు. ఇప్పుడు ఈ ప్రపంచములో